చిన్నప్పటి నుంచి క్లాస్ ఫస్ట్ రావాలని అనుకోలేదు ఫస్ట్.
ఆ!
మా అన్నయ్య, మా చెల్లి ఇద్దరు క్లాస్ టాపర్స్.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు ఎగ్జామ్స్ అనగానే ముందు నుంచే ప్రిపరేషను, వాళ్ళ క్లాస్లో మిగతా వాళ్ళతో కాంపిటీషను, వాళ్ళ మిగతా క్లాస్మేట్స్ ఎలా ఫస్ట్ అవ్వాలని.
హ్మ్.
మా అన్నయ్యనేమో అడిగేవాడు అనమాట, అంటే ఒక 100 మంది ఉంటే క్లాస్లో ఈ 100 మంది లోపల నీకు ఫస్ట్ రావాలని అనిపించదారా అని అడిగేవాడు.
హ్మ్. హ్మ్. ఒక్కసారైనా వాళ్ళందరిని చూసి.
ఫస్ట్ రావాలి వాళ్ళ లోపల కనీసం ఏమాత్రం ఒక్క సెకండ్ కూడా అనిపించదా నీకు అన్నాడు.
హ్మ్.
నేను ఎగ్జాక్ట్లీ అదే ఆడు, 100 మంది ఉంటే 100 మందిలో నీకే ఫస్ట్ రావాలి ఎందుకు అనిపిస్తుంది, మనమే ఎందుకు ఫస్ట్ రావాలి అంటే అలా అనమాట.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకు 100 మంది ఉంటే 100 మంది గొప్ప వాళ్ళు అందరూ, every one has their own unique కదా, మనమే ఎందుకు ఫస్ట్ అవ్వాలనుకుని అని అలా ఆర్గ్యూ చేసేవాడిని.
ఎవరికి వాళ్ళు గొప్పే. హ్మ్.
ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు ఎక్కడ రావాలనుకోలేదు నేను.
ఓకే.
కానీ ఎప్పుడైతే ఈ ఆనందాన్ని పొందానో అప్పుడు అనుకుంటే క్యాజువల్గా లైఫ్ అంతా కూడా టేక్ it easy policy, నా లైఫ్ నడిచిపోతుంది.
హ్మ్.
ప్రిపేర్ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అయితే ఒక 80% మార్క్స్ వచ్చాను, ప్రిపేర్ కాకుండా 60% 50% వస్తున్నాయి కదా, నడిచిపోతే లైఫ్ అని అలా క్యాజువల్గా అలా అనుకునేవాడిని అనమాట.
హ్మ్. హ్మ్.